బదిలీ అయిన ఐపీఎస్ అధికారుల వివరాలండి అధికారి పేరు ప్రస్తుతం బదిలీ అయిన పోస్టింగ్ దేవేందర్ సింగ్ చౌహాన్ అడిషనల్ డీజీ మల్టీ జోన్ టూ అడిషనల్ డీజీ పర్సనల్ అడిషనల్ డీజీ మల్టీ జోన్ టూ ఎఫ్ఏసి నూతన్ జాకబ్ జాయింట్ సిపి అడ్మిన్ హైదరాబాద్ डॉक्टर एम चेतना एसवी विमेन सेफ्टी विंग डिप्टी डायरेक्टर डीजी टीजी पीए के नारायण रेड्डी एसपी विकाराबाद डीसीपी महेश्वरम जोन पीवी पद्मजा सीपी मलकाजगिरी एसपी एडमिन टीजी एंटी नारकोटिक्स ब्यूरो डॉक्टर संग्राम सिंह पाटिल एसपी सीआईडी एसपी नागरकर्नूल कार्य किरण प्रभाकर एसपी जयशंकर भूपालपल्ली डीसीपी साउथ जोन चेन्नूर चेंदुर रुपेश, चेन्नूरी रुपेश, एसपी टीजी एंटी नारकोटिक्स ब्यूरो डीसीपी आईटी हैदराबाद आई सिटी डॉक्टर शबरीश एसपी मुलगो एसपी महबूबाबाद निकित पंत कमांडेंट रेंडावा बटालियन आदिलाबाद एसपी कुमरम भीम आर गिरिधर एसपी वनार्थी एसपी टीजी एंटी नारकोटिक्स ब्यूरो श्रेया मेहरा डीसीपी साउथ जोन हैदराबाद सिटी एसपी विकरराबाद गायकवाड़ वैभव रघुनाथ वेटिंग डीसीपी ट्रांसपोर्ट हैदराबाद सिटी केकन सुधीर रामनाथ वेटिंग एसपी मुलुगु श्रीशक्ति श्रीशक्ति संकीर्त एडीसी गवर्नर ఎస్పి జయశంకర్ భూపరపల్లి పాటిల్ ట్రాన్స్ లాల్ సుభాష్ మీటింగ్ ఏడిసి గవర్నర్ బి రామ్రెడ్డి ఎస్పీ సిఐడి డిసిపి పెద్దపల్లి సిహెచ్ సీజర్ ఎస్పి ఇంటెలిజెన్స్ డిసిపి మల్కాజ్ గిరి అవినాష్ కుమార్ ఎస్డిపిఓ బైంసా అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ కాజల్ ఎస్డిపిఓ ఉట్నూరు అడిషనల్ ఎస్పీ గ్రేడ్ వన్ ఉట్నూరు కంకనాల రాహుల్ రెడ్డి ఎస్డిపిఓ భువనగిరి అడిషనల్ ఎస్పీ గ్రేడ్ వన్ భువనగిరి శేషాద్రి రెడ్డి సురుకొంటి ఎస్డిపిఓ వేములవాడ అడిషనల్ ఎస్పీ అడ్మిన్ జగిత్యాల శివం ఉపాధ్యాయ ఏటూరు నాగారం అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ ములుగు హెడ్ క్వార్టర్స్ రాజేష్ మీనా

రిత్విక్ సాయి కోటే ఏఎస్పీ గేవంస్ ఏఎస్పి వేములవాడ యాదవ్ వసుంధర పారేబి ఏఎస్పి గేవండ్స్ ఏసీపీ సత్తుపల్లి కల్లూరు ఎస్ శ్రీనివాస్ వెయిటింగ్ ఎస్పి టిజి ట్రాన్స్కో డి సునీత వెయిటింగ్ ఎస్పి వనపర్తి కే గుణశేఖర్ వెయిటింగ్ డిసిపి క్రైమ్ క్రైమ్స్ రాచకొండ